కాజీపేట నిగంరెడ్డి శివశంకర్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
డ్రాలు మూడవ జతగా మన ముందుకు ప్రదర్శనకు వస్తున్నారు శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారు రావాలనా? అలాగే డ్రాలు నాలుగవ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తా చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు. మీరు కూడా సిద్ధంగా ఉన్నారనా? రావాలా?
ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. టోటల్ మొత్తం 11 జతలన్నా. హాయ్ నారాయణ అన్న.
ఎన్నికలపాడు వెంకటస్వామిరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది.
కానీ అలా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తాదులందరికీ కూడా భారీగా 5 రోజులు పూర్తిగా అన్నదాన కార్యక్రమానికి సహకరించడం జరిగిందండి. గౌరవనీయులైనటువంటి బనగానిపల్లి నియోజకవర్గమైనటువంటి బనగానిపల్లి వారైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి 50 మంది రైతు సోదరుల తరపున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి భక్తాదులందరి తరపున కూడా పేరు పేరున ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు మీ కుటుంబానికి శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి అష్ట ఐశ్వర్యాలతో మీరు మీ కుటుంబం అంతా కూడా సుఖంగా ఉండి ఈ యొక్క కొండయ్య స్వామి ఆశీస్సులు దీవెనలు మీకు ఎల్లప్పుడూ కూడా అందుతాయని కూడా సభామూలకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. దాదాపుగా కోటి రూపాయల దగ్గర దగ్గర ఖర్చు అయినా కానీ వెనుక చూపు చూడకుండా స్వామి నీ ఆశీర్వాదం ఉంటే నేను ఎంతకైనా ఏదానికైనా ముందుంటా స్వామి అని భారీగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి స్వామి వారికి సభామూలకంగా అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. డబ్బులు ముఖ్యం కాదు, ఎన్ని కోట్లు సంపాదించినా కానీ ఇంట్లో ఎవరో చూడరు. ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు వచ్చి 10 మందికి దానం చేసిన వ్యక్తి ఎప్పటికీ ఎవరు మర్చిపోరు. అటువంటి గొప్ప కార్యక్రమానికి ముందుకు రావడం జరిగిందండి కాటసాని ప్రసాద్ రెడ్డి గారు. అన్నదాత సుఖీభవ బ్రహ్మ విష్ణుమూర్తులు అందరూ కూడా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉంటాయి. అన్నదానం చేసిన వాళ్ళని ఎవరు మర్చిపోరు. ప్రతి ఒక్కరు భోజనం చేసినటువంటి ప్రతి ఒక్కరి ఆశీర్వాదం కూడా మీకు మీ కుటుంబానికి ఉండాలని కాటసాని ప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో రెండవ నెంబర్ ప్రదర్శన మూడవ జతగా శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, YSR కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయండి. ఆ తదుపరి జతగా మంచి హెవీ కాంపిటీషన్ జతగా
బ్రో చెప్తున్నావు ఎందుకు?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చోటపల్లి గ్రామ కారంజయ జత బయలుదేరాలండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 43 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
అన్నా చెప్పులు ముగ్గురు.
ఆహా! ఆహా! ఏకా! ఆహా! శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, YSR కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 3 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, YSR కడప జిల్లా జత అహోబిల కారంజయ జత ప్రదర్శనకు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ తదుపరి డ్రాలో 4వ నెంబర్ జత ఉంటే శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో దూరం సోదర శరవణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత కూడా సిద్ధంగా ఉండాలి.
ఏం కదా.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత కన్నా ఈ రౌండ్ లో 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, YSR కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు రావాల మరి జనాల్లో స్పందన విజిల్స్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గౌరవ సర్పంచ్. మంచి హెవీ కాంపిటీషన్ చేతండి. నిన్నటి దినమున జాక్పాట్ విభాగంలో రెండో బహుమతి సాధించినటువంటి వ్యక్తి అండి ఆయన. ఈవేళ నిన్న జాక్పాట్ విభాగంలో రెండో బహుమతి, ఈవేళ సీనియర్స్ విభాగంలో రెండు జతలతో ప్రదర్శనకు రావడం జరిగింది. డ్రాలో మూడవ జత, డ్రాలో ఏడవ జతగా రెండు జతలు కూడా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా సిద్ధంగా ఉండాలి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో దూరం సోదర శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామ మండల వారు రెడీగా ఉండాల.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న వెనుకబడి ఉన్నాయి.
కొండస్వామి వారి అన్నదాన ప్రసాదానికి విరాళాలు భక్తులు పేరు దగ్గర వచ్చి సంప్రదించాలని కోరుతున్నాము. వారి పేరు నమోదు చేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము.
Bull rider Srikanth hi bro. తిన్నాను బ్రో, మీరు తిన్నారా?
ఆవుల వెంకారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 2000 రూపాయల నగదు మరియు 100 కేజీల బియ్యం ప్యాకెట్ విరాళంగా సమర్పించారు. వారికి కొండస్వామి వారి దివ్య ఆశీస్సు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
హాయ్ అండి అందరికీ.
పెద్ద వెంకటన్న గారు సోమవారం అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు.
భాష గారు హాయ్ అండి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
అందరూ భోజనం చేశారా అండి, చేయలేదా? నా లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
పెద్ద వెంకటన్న గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము. చెప్పులు దూరంగా వదిలిపెట్టాలని ఇద్దరు పెద్దయినా ఇద్దరు చెప్పులు దూరంగా వదిలిపెట్టాలి.
అందరూ తిన్నారన్నా? అన్నా
7వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 27 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ జత బయలుదేరాలని.
ఆలమూరు జగదీశ్వర్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
ఈరోజు ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కామెంట్ చేయండి.
ఆలమూరు పిడికి వెంకట భవానీ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 500 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు
మంచి హెవీ కాంపిటీషన్ కదండి. డ్రాలో 3వ నెంబర్ ప్రదర్శన 4వ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి వారు బయలుదేరి రావాలా?
కోరుతున్నాము. మీరు మనీ పర్సులు, సెల్ ఫోన్లు, డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోండి. దొంగలున్నారు జాగ్రత్త. ఇప్పటికే 2 సెల్లులు, డబ్బులు 20,000 డబ్బులు పోయినాయి.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు. 14వ గట్టిగా విజిల్స్.
గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
కోరుతున్నాము.
శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, YSR Kadapa జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కొండస్వామి వారి దివ్యలు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
నెక్స్ట్ ఎంసీఆర్ బుల్స్ అండి.
అబ్బా పిక్కులు వస్తున్నాయి. ఓకే ఓకే అన్న, చేస్తానన్నా.
9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 47 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జత వారు రావాలనా?
రెడీ
సమయ నెక్స్ట్ కాల సమయ డ్రాలో తదుపరి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, YSR Kadapa జిల్లా వారి జత బయలుదేరాలు. తొందరగా స్వామిలు చాడు. ఆశోకరా స్వామి సాగర్ మరి జనాలు గట్టిగా. సమయం 5 నిమిషాలు ఉన్నది. వచ్చారు సమయం, వచ్చారు సమయం చెప్పావురా దగ్గర చెప్పావా? తొక్కు తొక్కు తొక్కంగా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 35 సెకండ్లను పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామ, చాపాడు మండలం, YSR Kadapa జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయానికి కరెక్ట్ గా వస్తాయి స్వామి జతలన్నీ కూడా. జత వెళ్ళకముందే జత వస్తున్నాయి, రెడీ అవుతున్నాయి.
ఏం తెలియదు నాకు.
జరుపుకోండి.
సమయం 3 నిమిషాలు ఉన్నది.
లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
3 నిమిషాలు మాత్రమే ఉన్నది. మరి పోరాటం చేయాలా? అహోబిల కారంజయ జత కాడికట్టాలా? సిద్ధంగా రావాలా?
లోపల దొంగ ఉన్నారు, జాగ్రత్త.
శ్రీకాంత్ స్వామి జాగ్రత్తను.
సెల్ ఫోన్లు, మీ సెల్ ఫోన్లు, మనీ పర్సులు, డబ్బులు జాగ్రత్త పెట్టుకోండి. దొంగలు ఉన్నారు లోపల, జాగ్రత్తగా ఉండండి.
11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు మైదుకూరు వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. కటాల కడిగట్టాల త్వరగా. మంచి హెవీ కాంపిటీషన్ జతండి.
ఆర్కే బుల్స్ ఉన్నాయండి.
హెవీ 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 కాంపిటీషన్ జతగా ప్రదర్శన మన ముందుకు వస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, YSR జిల్లా వారి జత ఆహోబిల కారంజయ జత రెడీగా రావడం జరిగింది. కాడిగట్టాలి త్వరగా. ఆ తదుపరి జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామ, పాణ్యం మండల వారి జత రెడీగా రావాలా.
జ్వరం తగ్గిందా నీకు?
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 45 సెకండ్లు.
ఒక భక్తుడు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
20 సెకండ్లు, 15 సెకండ్లు, 10 సెకండ్లు. వచ్చే జతను ప్రారంభించడానికి ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సౌజన్యం భారీగా అందించి అన్ని సమయం పూర్తయినది. కార్యక్రమాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తూ కూడా ఏమి తక్కువ ఉన్నా కానీ నేనున్నాను, ఆలోచించకుండా నాకు చెప్పండి అని తెలియజేస్తూ గంట గంట కూడా వివరాలు తెలుసుకుంటూ కార్యక్రమానికి ఆర్థిక సౌజన్యం అందించినటువంటి గౌరవనీయులు గౌరవ పెద్దలైనటువంటి కాటసాని ప్రసాద్ రెడ్డి గారి చేతుల మీదుగా వచ్చే జతను ప్రారంభించడానికి సిద్ధంగా ఉండవలసిందిగా ఆహ్వానిస్తున్నామంటే యావన్ మంది రైతు సోదరులందరి తరఫున కూడా.
కాసిం, కాసిం.